జై జై వాసవి. ఈరోజు శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయంలో గోదా రంగనాథ స్వాముల కళ్యాణం జరుపుకున్నాము. ఈ ధనుర్మాస ప్రారంభం డిసెంబర్ 16వ తేదీ నుంచి ప్రతిరోజు ఉదయం గోదాదేవి రచించిన ఆలగించిన తిరుప్పావై పారాయణము అందరు మహిళలు కలిసి ఆలపించి ఆ రంగనాథుని స్మరించుకుంటూ వచ్చినాము. గోదాదేవి తులసీవనంలో జన్మించి తులసీవనంలో అయోనిజగా పుట్టింది కాబట్టి ఆమెను కోదై అని నామకరణం చేశారు. ఆమె గోదాదేవిగా మారింది. ఈ గోదాదేవి విష్ణుచిత్తుడు అనే స్వామి శ్రీ విల్లిపుత్తూరులో రంగనాథ స్వామి ఆలయంలో పూజారిగా ఉంటున్నాడు. బ్రహ్మచారిగా ఉన్నావు, నువ్వు పూజించేదానికి అనర్హుడువు అని స్వాములు పెరియాళ్వార్లు చెప్పగా దానికి ఆయన బాధపడి, అయ్యో నేను ఈ స్వామి కైంకర్యం చేసుకోకుండా ఉండలేనే అని బాధపడుతూ ఉంటే మరునాడు ఉదయమే తులసివనంలో గోదాదేవిగా అమ్మవారు స్వామికి శ్రీవిల్లిపుత్తూరులో కృష్ణస్వామి అనుగ్రహంతో విష్ణుచిత్తునికి అమ్మవారు గోదా అమ్మవారు దొరికినారు. అప్పటి నుంచి ఆయన చాలా సంతోషంతో గోదాదేవిని తనకు లభించిన పుణ్యంగా భావించి ప్రార్థిస్తూ వస్తూ ఉన్నారు. ఈ విధంగా పూజలు చేసుకుంటే చిన్నప్పటి నుంచినే గోదాదేవి రంగనాథున్నే తన భర్తగా భావించి ప్రతిదీ రంగనాథునితో సమర్పించుకుంటూ వచ్చింది. స్వామికి ధరించే మాల కూడా గోదాదేవి తను ధరించి తిరిగి స్వామిని తను ధరించి తనలో స్వామిని చూసుకుంటూ మురిసిపోతూ తిరిగి దాన్ని స్వామికి ధరిస్తూ వచ్చేవారు. ఇట్లుండగా వస్తూ ఉంటే ఒకరోజు అది చూసి ఇది అపచారం కదా, అలా చేయకూడదు అనేసరికి సరే అని చెప్పి చేయలేదు. చేయకపోయేసరికి రంగనాథ స్వామికి వేసవి తాపంతో పొగలు రావడం మొదలుపెట్టాయి. అప్పుడు అందరూ బాధపడుతూ ఉంటే అప్పుడు అన్నారనమాట, అది గోదాదేవి అలంకరించుకొని స్వామికి వేస్తే స్వామి ప్రశాంత చిత్తుడై ఉంటాడు అనేసరికి సరే అని చెప్పి రంగనాథ స్వామికి గోదాదేవి అలంకరించుకొని ఆ మాలను రంగనాథ స్వామికి వేసేసరికి ఆయన ప్రశాంత చిత్తంతో ఆ తాపమంతా చల్లారిందంట. అప్పటి నుంచి స్వామి ఏ మాల ధరించినా అది గోదాదేవి ధరించి స్వామికి సమర్పించుకుంటూ వచ్చేది. తిరుప్పావై పారాయణం 30 రోజులు ప్రవచనం చేసి చివరి రోజు స్వామిలో రంగనాథ స్వామిలో గోదాదేవి ఐక్యమైంది. ఆ మొత్తం చరితాన్ని 30 రోజులు మేము 30 పాసురాలుగా చదువుతూ వచ్చి ఈరోజు గోదా రంగనాథ స్వాముల కళ్యాణం జరుపుకున్నాము. ఈ గోదా రంగనాథ స్వాముల కళ్యాణానికి కూర్చున్నవారు సకల నగేష్, సకల సావిత్రి గారు, దిండుకుర్తి హరీష్ అన్న, దిండుకుర్తి అనురాధ గారు, కరే రవిశంకర్, కరే రత్నకుమారి గారు, పడుచూరి బాలాజీ, పడుచూరి మానస గారు. వీళ్ళు ఈ గోదా రంగనాథ స్వామి కళ్యాణానికి కూర్చొని వైశ్యులందరికీ భోజన సదుపాయాల్ని కల్పించినారు. వీరికి వీరి కుటుంబాలకు ఆ గోదా రంగనాథుల స్వామి ఆశీర్వాదం ఉండాలని భగవంతుని కోరుతున్నాము. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని అంతా NCU local న్యూస్లో సమర్పిస్తున్న జిలాన్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. జై వాసవి. గోవింద గోవింద.
గోవిందా.